అక్టోబర్ 3వ తేదీ భారత్ బంద్ ను విజయవంతం చేయాలని నంద్యాల ముస్లిం జేఏసీ పిలుపు. All India Muslim Personal Law Board ఆదేశాల మేరకు దేశవ్యాప్తంగా ముస్లింలు వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా వక్ఫ్ బచావో ఆందోళనలో భాగంగా తమ నిరసనను వ్యక్తం చేయడానికి అక్టోబర్ 3వ తేదీన భారత్ బంద్ చేయబోతున్నారు. కావున ముస్లిం వ్యాపారస్తులు, వాణిజ్య సంస్థల అధిపతులు, మార్కెట్ వ్యాపారస్తులు, ఇతర వ్యాపారులు స్వచ్ఛందంగా తమ తమ కార్యాలయాలను మూసివేసి అక్టోబర్ 3వ తేదీ ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు స్వచ్ఛందంగా బంద్ నిర్వహించి దీనిని విజయవంతం చేయాలని అన్ని ప్రజా సంఘాలకు, రాజకీయ పార్టీలకు మరియు జమాత్లకు, వ్యాపారులకు నంద్యాల ముస్లిం జేఏసీ పిలుపునిచ్చింది.
శుక్రవారం రోజున భారత్ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. నంద్యాల పట్టణ ప్రజలందరూ మరియు నంద్యాల జిల్లా ప్రజలందరూ ఈ బంద్కు సహకరించి, ఏదైతే ఈ బీజేపీ ఫ్యాసిస్ట్ గవర్నమెంట్ కేవలము తన వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి మరియు తను చేసే క్రూర పనులను కప్పిపుచ్చుకోవడానికి ముస్లింల మీద మరియు దళిత అణగారిన మరియు బీసీల మీద ఒక దాడులు చేస్తూ ఎన్నో చట్టాలు చేసుకొచ్చింది. అందులోని నల్ల చట్టమే ఈ వక్ఫ్ చట్టం. ఈ వక్ఫ్ చట్టం కూడా సుప్రీంకోర్టులో వేయబడింది. మరి అక్కడ కూడా ఎటువంటిగా పూర్తి సహకారము మరియు వక్ఫ్ చట్టానికి మరి ముస్లింలకు రాలేదు. దీనికి నిరసనగా All India Muslim Personal Law Board పిలుపునిచ్చింది. ఆ పిలుపు మేరకు అక్టోబర్ 3వ తేదీ బంద్ చేస్తున్నాము. అందరూ దీనికి సహకరించాలి. ముఖ్యంగా అన్ని political పార్టీలు, ప్రజా సంఘాలు మరియు అన్ని ఆర్గనైజేషన్లు ముందుకు వచ్చి బంద్కు సహకరించవలసిందిగా కోరుచున్నాము. టీడీపీ పార్టీ కానీ, వైసీపీ కానీ, తర్వాత కమ్యూనిస్ట్ పార్టీలు, ఎస్డిపిఐ అందరూ ఈ బంద్కులో స్వచ్ఛందంగా కలిసి మాతో పాటు రావాలి మరియు ఈ బంద్కు సహకరించాలి. ఏదైతే ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని మరియు ఈ వక్ఫ్ ఆస్తులను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ముస్లిం పైనే ఉంది. మరియు ఆ ముస్లింలకు సహకరించాల్సిందిగా ప్రతి ఒక్క నా యొక్క హిందూ సోదరులను, క్రిస్టియన్ సోదరులందరూ కోరుకుంటున్నాము. దయచేసి అందరూ స్వచ్ఛందంగా ఈ బంద్లో పాల్గొనండి. మరియు ఈ ఫ్యాసిస్ట్ బీజేపీ గవర్నమెంట్ కి మనమందరం ఒకటే అనే మెసేజ్ ఈ బంద్ ద్వారా ఇవ్వాలని కోరుకుంటున్నాను.
నంద్యాల ప్రజలందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అక్టోబర్ 3వ తేదీ All India Muslim Personal Law Board ఆదేశాల మేరకు నంద్యాల ముస్లిం జేఏసీ ఆధ్వర్యంలో అన్ని ప్రజా సంఘాలు, అన్ని political పార్టీలు, జమాత్లు వీటన్నింటినీ కలుపుకొని భారత్ బంద్ను మేము నిర్వహించబోతున్నాము. దీనికి వ్యాపారస్తులు, ఆ తర్వాత వ్యాపార సంస్థలకు చెందిన ప్రతినిధులు, ఆ తర్వాత వ్యాపారస్తులు, వెజిటబుల్ మార్కెట్ వాళ్ళు అందరూ స్వచ్ఛందంగా ఈ బంద్లో పాల్గొని మన నిరసనను ప్రభుత్వానికి తెలియజేయాలని అందరినీ మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. కాబట్టి ఈ స్వచ్ఛంద బంద్లో అందరూ పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని మేము ఆశిస్తూ ఉన్నాము. ఎందుకంటే నల్ల చట్టాలు ఏవైతే ఈ గవర్నమెంట్ ముస్లింలకు ఇష్టం లేకున్నా 2025 చట్టం ఏదైతే సవరణ చట్టం తెచ్చిందో, ఈ చట్టము మధ్యంతర ఉత్తర్వులు కొన్ని సుప్రీంకోర్టు ఇచ్చింది. కానీ భారతదేశ ముస్లింలు వాటితో అసంతృప్తిగా ఉన్నారు. వీటి వల్ల ముస్లింలు ఈ దేశంలో రెండవ సిటిజన్లుగా మాత్రమే చూడబడతారు. వాళ్ళ ఆస్తులన్నీ, వక్ఫ్ ఆస్తులన్నీ ప్రభుత్వము కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నట్టు ముస్లింలు భావిస్తున్నారని మా భావన. కాబట్టి అందరూ స్వచ్ఛందంగా ఈ బంద్లో పాల్గొనాలని రిక్వెస్ట్ చేస్తున్నాము.
వివిడి news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.